So one more nice color combination అండి. బ్యూటిఫుల్ హాట్ రాణి పింక్ కలర్ ఉంటుంది విత్ బ్యూటిఫుల్ పళ్ళు. చూడండి ఎంత బాగుందో మీకు పళ్ళు ఆఫ్ the sari మొత్తం కూడాను చక్కగా హెవీ వీవింగ్తో ఉంటుందన్నమాట. శారీ అంతా కూడా హారిజాంటల్ జరీ లైన్స్ ఇచ్చి పళ్ళు వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చేసారు. సో బార్డర్స్ కూడాను మనకి చాలా నీట్గా కాంజీవరం వీవింగ్ బార్డర్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్తో వచ్చేస్తుంది. రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా బుటీస్తో తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree. So one more beautiful saree అండి. మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. Semi గద్వాల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. So this is the complete look of the saree అండి. You can see the saree with beautiful kind of మనకి ఎట్లా అంటే ఇప్పుడు వింటేజ్ కలర్స్, వింటేజ్ డిజైన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో అలాంటి ప్యాటర్న్ అయితే తెచ్చామన్నమాట. Two sides Kanjeevaram borders, rich looking pallu ఉంటుంది. పళ్ళు అంతా కూడా హెవీ వీవింగ్తో. బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ఇలా బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree and grabs. So one more beautiful saree అండి. ఎల్లో విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కలర్ అనేది. యాక్చువల్లీ మంచి ఎల్లో కలర్కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో Semi గద్వాల్ అండి. సో కాంజీవరం బార్డర్స్ ప్యాటర్న్లో వచ్చినాయి అనమాట. టూ సైడ్స్ కూడా మనకి heavy weaving borders, Kanjeevaram borders. So మీకు ఇట్లా షోల్డర్ సైడ్ కూడాను పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. Equal size borders over both sides. పళ్ళు కూడాను చక్కగా మెరూన్ కలర్లోనే హెవీ వీవింగ్తో వచ్చేసింది. బుటీస్ వచ్చేస్తుంది బ్లౌజ్కి. So this is the complete look of the saree and grabs. So one more beautiful saree అండి. ఇది కూడా మంచి టీల్ కలర్కి, టీల్ కలర్లో కూడా ఒకలాంటి బ్లూ కలర్ షేడ్ మిక్సింగ్లో వచ్చేసింది అనమాట. కానీ చాలా డిఫరెంట్గా ఉంది శారీ షేడ్ అనేది. So this is the saree అండి. త్రూ అవుట్ the sari మీకు హారిజాంటల్ జరీ లైన్స్ కానీ, you can see here round motif peacock కానీ చాలా నీట్ వీవింగ్తో వచ్చినాయి. బార్డర్స్ కూడా చూడండి చాలా చక్కగా ఇచ్చారనమాట. టూ సైడ్స్ కూడా equal size borders, rich looking pallu ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు బుటీస్తో వచ్చేస్తుంది అనమాట. So this is the complete look of the saree అండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. Semi గద్వాల్ ఫ్యాబ్రిక్. మీకు Semi గద్వాల్ అంటే ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది అనుకుంటే కొంచెం కైండ్ ఆఫ్ సాఫ్ట్ పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. So this is the complete. So one more nice color combination అండి. ఇది యాక్చువల్లీ బ్లాక్ బ్లాక్ కలర్ లాగా అనిపిస్తుంది. Let me check and tell you the color combination. So this is a beautiful navy బ్లూకి బ్లాక్కి మిడిల్లో వస్తుందండి. షేడ్ అనేది కంప్లీట్ బ్లాక్గా, ఎక్కువ బ్లాక్గానే ఉంటుంది. ఒక్క పాయింట్లో ఏంటంటే ఇలా కల్నేతలో ఉండేసరికి బ్లూగా అనిపిస్తుంది. Actually black colour, black with maroon color కాంబినేషన్లో వచ్చింది. రిచ్ లుకింగ్ పళ్ళు, బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మీకు హెవీ వీవింగ్ బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా బుటీస్తూ ఉంటుంది. So let me show you the complete look of the saree and grabs. So beautiful sarees అండి. ఇవి కూడాను Semi గద్వాల్లో మనం లాస్ట్ టైం చూసినవన్నీ కూడాను గ్యాప్ బోర్డర్స్ వస్తాయి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ కాంజీవరం బార్డర్స్ తో తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree. Two sides కూడా చక్కగా బిగ్ బార్డర్స్ ఉంటాయండి, హెవీ బార్డర్స్.
Body of the sari మొత్తం మీకు horizontal zari lines weaving with peacock motifs తో వచ్చేస్తుంది. బార్డర్స్ చూడండి, టూ సైడ్స్ కూడా చక్కగా equal size borders with rich looking pallu. Blouse వచ్చేసి మనకి బుటీస్తో ఉంటుంది అనమాట. వీవింగ్ బుటీస్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. So this is the complete look of the saree. ఇవన్నీ కూడాను క్వాంటిటీలో ఉన్నాయి, బడ్జెట్లో వస్తాయి. So grabs. So one more beautiful shade అండి. ఇది వచ్చేసి మంచి పెసరపచ్చి గ్రీన్ కలర్కి నెవీ బ్లూ కలర్తో బార్డర్స్ ఇచ్చారనమాట. సో బార్డర్ ఏ కలర్లో ఉంటే మనందరికీ తెలిసిన మ్యాటరే, పళ్ళు అనేది ఆ కలర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా ఆ కలర్లోనే వస్తుంది. సో ఇవన్నీ కూడాను కంప్లీట్ వింటేజ్ లుక్లో తెప్పించిన శారీస్ అండి. అన్నీ కూడాను మల్టిపుల్స్ తెప్పించాము. లిటరలీ చాలా బాగున్నాయి శారీస్. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి లుక్ వైజ్ కానీ. శారీ కూడాను బడ్జెట్లో వస్తుంది, వింటేజ్ లుక్ ఉంటుంది, బిగ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడాను చక్కగా మీడియం సైజ్ బార్డర్స్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. You can see the blouse కూడాను మనకి కంప్లీట్ వీవింగ్లో వచ్చేస్తుంది. So this is the complete look of the saree and grabs. So one more beautiful saree in semi Gadwal అండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడాను, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. So semi Gadwal with vintage look లో తీసుకున్నాం అనమాట. త్రూ అవుట్ the sari మీకు మంచి bottle green colour with gold colour జరీతో హైలైట్ చేశారు. రిచ్ లుకింగ్ పళ్ళు, త్రూ అవుట్ the పళ్ళు మీకు హెవీ గోల్డ్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చారు. బాడీ ఆఫ్ the sari వచ్చేసి మనకి హారిజాంటల్ జరీ లైన్స్తో పాటు వీవింగ్ ఉంటుంది అనమాట, బుటీ అనేది. రిచ్ లుకింగ్ బ్లౌజ్, బ్లౌజ్కి కూడా చక్కగా జరీ బుటీ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇస్తారండి. సో మల్టిపుల్ పీసెస్ తెప్పించామన్నమాట, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అన్ని కూడాను. So grabs. So one more nice colour అండి. నేను ఎప్పుడు కూడాను ఈ పర్టికులర్ కాంబినేషన్ వస్తే ట్రెడిషనల్ కాంబినేషన్ అని చాలా సార్లు మెన్షన్ చేస్తాను. Red with green with red colour అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడాను మీకు జరీ చెక్స్ వీవింగ్లో ఉంటుంది. చెక్స్ లోపల కూడా మీకు అక్కడక్కడ వీవింగ్ బుటీ కూడా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి. షోల్డర్ సైడ్ వచ్చేసి ఓన్లీ బార్డర్, కింద వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ కూడా యాడ్ చేశారు. పళ్ళు అయితే హెవీ పళ్ళు ఉంటుంది, బడ్జెట్లో వస్తాయండి శారీస్. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్తో హైలైట్ చేసి హ్యాండ్స్కి ఓన్లీ వన్ సైడ్ మాత్రం బార్డర్ వచ్చింది. ఈచ్ కలర్కి ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అన్ని పీసెస్ కూడా ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, grab. So so one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి బచ్చల పండు షేడ్ వచ్చేసింది అనమాట. త్రూ అవుట్ the sari మనకి జరీ చెక్స్ ఉంటుంది, సీకో గద్వాల్ ప్యాటర్న్లో వచ్చినాయి అనమాట. మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ బడ్జెట్ అంటే బడ్జెట్ రేంజ్లో ఉంటాయండి. అందరికీ అందించాలి అనే ఒక చిన్న మోటివ్తో చూడండి స్టాక్ కూడా ప్రతి శారీని మల్టిపుల్స్ అయితే తెప్పించడానికి ట్రై చేస్తున్నాం అనమాట. ఎంతవరకు వీలుంటే అంతవరకు తెప్పిస్తున్నాము. రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే మీకు కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో హైలైట్ చేశారు. ఈచ్ కలర్కి సిక్స్ పీసెస్ ఉన్నాయండి. Not even one two three కాదు, సిక్స్ పీసెస్ తెప్పించాము. గ్రాబ్స్.